ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఒక ముఖ్యమైన సమయం దగ్గర పడింది. ముఖ్యంగా సెప్టెంబర్ 7, 8 తేదీలలో ఒక పెద్ద మలుపు మీ జీవితంలో రావడం ఖాయం. ఈ రోజుల్లో అదృష్టం పూర్తిగా మీ వైపు తలవంచే ముందు ఒక చిన్న తుఫాన్ లాంటి పరిణామం తప్పనిసరిగా ఎదురవుతుంది. ఆ పరిణామం ఏమిటి, దాని తర్వాత మీకు ఏం జరగబోతోంది ఇప్పుడు వివరంగా చూద్దాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. అదృష్టం వచ్చే ముందు తుఫాన్ లాంటి పరిణామాలు ఏంటి ఇప్పుడు చూద్దాం. ఈ 2 రోజులు వృశ్చిక రాశి వారికి కొంత కష్టసాధ్యమైనట్లుగా అనిపించవచ్చు. అంటే ఆకస్మికంగా వచ్చే కొన్ని వార్తలు మీ మనసులో భయాన్ని కలిగించవచ్చు. అవి ఎలాంటి వార్తలైనా కావచ్చు, మీ బంధువులలో ఎవరికైనా ఏమైనా కావచ్చు, మీకు డబ్బు లాస్ అయ్యే విషయాలైనా కావచ్చు. మీ మనసులో ఆ వార్తలు భయాన్ని కలిగిస్తాయి. ఇక కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కూడా రావచ్చు. ఇంకా ఆర్థిక పరంగా అనుకోని ఖర్చులు వస్తాయి. అంటే ఆరోగ్యపరంగా కానీ ఇంకా ఏ విధంగా కానీ అనుకోని ఖర్చు మీ ఈ 2 రోజుల్లో మీకు వస్తుంది. కొందరికి లాభం వచ్చే సమయంలో చివరి నిమిషంలో ఆటంకం కలిగించవచ్చు. ఇక ఇవన్నీ నిజానికి అదృష్టం రాబోయే ముందు ప్రకృతిచ్చే చిన్న పరీక్షలు మాత్రమే. మీరు ఏమాత్రం భయపడకండి. ఇక ఆ అదృష్ట ద్వారాలు తెరుచుకోవడము ఏంటి, ఆ అదృష్ట సమయాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ తాత్కాలిక ఆటంకాల తర్వాత మీరు ఊహించని శుభవార్తలు అందుకుంటారు. అవి ఏంటంటే, మీకు ఎప్పటి నుంచో ఉద్యోగం చూస్తున్నట్లయితే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ 2 రోజుల్లో. వ్యాపారంలో అనుకోని లాభాలు కూడా వస్తాయి. ఇక మీరు మీ శ్రమకు గౌరవం దక్కుతుంది. అంటే మీరు ఎంతో కష్టపడ్డా మీ పనిలో మీ శ్రమకి గౌరవం దక్కుతుంది ఈ 2 రోజులలో. పాత సమస్యలకు పరిష్కారం లభించి మనసుకు శాంతి కలుగుతుంది. ఇక ఈ 2 రోజులు మిమ్మల్ని కొత్త ఆరంభానికి తీసుకెళ్లేలా మారుతాయి. ఇక ఈ 2 రోజుల్లో ఏ అంశాల్లో మీరు జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అదృష్టం దగ్గరగా ఉన్నా మీరు పాటించాల్సిన కొన్ని విషయాలు కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఆర్థిక విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఇకపోతే లాటరీలు, ఊహోపోహాల వ్యాపారాలపై ఆశ పెట్టుకోకండి. ఎవరిని నమ్మి పెద్ద మొత్తంలో కూడా డబ్బు ఇవ్వకండి. ఇక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు 1కి 2 సార్లు ఆలోచించి మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. ఇక కుటుంబ సంబంధాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
దాంపత్య జీవితంలో చిన్న తగాదాలు ఉన్నా రోజంతా కలిసిమెలిసి సంతోషంగా గడుపుతారు. ప్రేమ జీవితంలో కొత్త ఆశలు పుడతాయి. ఇక పాత విభేదాలు కూడా తగ్గుతాయి. పిల్లల చదువులో పురోగతి కనబడుతుంది. పెద్దవారి ఆశీర్వాదం మీకు రక్షణగా ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉంది అంటే ఈ 2 రోజుల్లో మానసిక ఆందోళన, ఒత్తిడి ఎక్కువ అవుతుంది. కొందరికి అలసట, తలనొప్పి, జలుబు వంటి చిన్న సమస్యలు కూడా రావచ్చు. ఇక రాత్రి సమయాల్లో విశ్రాంతి తీసుకోవడం మాత్రం తప్పనిసరి. ఇక ఈ 2 రోజుల్లో వృశ్చిక రాశి వారు ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఓం నమ శివాయ లేదా ఓం శ్రాం శ్రీం శ్రౌం సుబ్రహ్మణ్యాయ నమః మంత్రాలు జపించడం మర్చిపోకండి. ఇక మంగళవారం లేదా శనివారం రోజున పాలు, పండ్లు పంచడం ద్వారా దోషాలు తొలగిపోతాయి. అందువల్ల వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ 7, 8 తేదీలు మొదట్లో ఒక చిన్న తుఫాన్ లాంటి పరిణామాలను తెచ్చినా ఆ తరువాత మీ జీవితంలో అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. మీరు కాస్త సహనం పాటించి దేవుని ఆశీర్వాదం పొందితే ఈ 2 రోజులు మీకు శుభకరమైన మలుపు అవుతాయి. ఇలాంటి జాతక ఫలితాలు తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీకు ఎలాంటి అనుభవాలు ఎదురైతే కామెంట్ బాక్స్లో తప్పనిసరిగా కామెంట్ చేయండి.